నమస్తే, S eight news కు స్వాగతం. శృంగవరపుకోట మండలం మూల బొడ్డవర గ్రామం సచివాలయం వద్ద ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చల్లా జగన్ ఆధ్వర్యంలో నిర్వాసితులతో ఆందోళన నిర్వహించారు. జిందాల్ చేసిన అన్యాయాలు, అక్రమాలు, కంపెనీ కడతారని, ఉద్యోగాలు ఇస్తామని, షేర్లు ఇస్తామని చెప్పడంతో నమ్మి భూములు ఇచ్చి మోసపోయామని నిర్వాసితులకు న్యాయం చేయాలని కోరారు. అనంతరం ప్రత్యేక ఉప కలెక్టర్ మురళి మాట్లాడుతూ, ఇంతవరకు నిర్వాసితుల బాధలు, సమస్యలు విన్నాను. చాలా మంది మా భూములు మాకు తిరిగి ఇస్తే జీవనోపాధి సాగిస్తామని చెప్పారని, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయని, మీ డిమాండ్లన్నీ జిందాల్ యాజమాన్యం ముందు ఉంచుతాను, వారు చెప్పే సమాచారాన్ని బట్టి తదుపరి చర్యలు ఉపక్రమిస్తామని తెలియజేశారు. ప్రత్యేక ఉప కలెక్టర్ చల్లా జగన్ కు గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు.
గమనించిన తర్వాత ప్రతి వాళ్ళు కూడా ఏంటంటే మాకు ఇచ్చిన కాంపెన్సేషన్ చాలా తక్కువ, అప్పుడు రేట్లు అన్నీ కూడా చాలా తక్కువ, ఇప్పుడు ల్యాండ్ వాల్యూ బాగా పెరిగింది, సో ఆ విధంగా మేము అన్యాయం అయ్యాము ఒకటి. రెండోది, మాకు కంపెనీ వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఆ ఉద్యోగాలతో పాటు మా కుటుంబాలు బాగుపడతాయన్న నమ్మకంతో మేమందరూ భూములు ఇచ్చామండి. సో కంపెనీ రాలేదు, సో మాకు ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వలేదు. అలాగే కంపెనీ కూడా కొన్ని ప్రామిసెస్ చేసింది, షేర్లు ఇస్తామన్నది, షేర్లకి చాలా ప్రాఫిట్స్ ఇస్తా అన్నది, ఒకవేళ ప్రాఫిట్స్ కానీ రాకపోతే ఎంప్లాయ్మెంట్ కావాల్సిన అమౌంట్ కూడా ఇస్తా అన్నది, అవేవి కూడా సక్రమంగా ఇవ్వలేదని అన్నారు. సో ఇవన్నీ మేము నోట్ చేసుకున్నాం మీరు చెప్పినవన్నీ. సో ఇవి ఇవ్వడమే కాకుండా కొంతమంది అయితే మాకు మళ్ళీ మా భూమి తిరిగి ఇచ్చేయండి, మేము ఆ భూమితో మేము ఏమైనా చేసుకుంటామన్న వాళ్ళు కూడా కొంతమంది చెప్పారు. సో ఇవన్నీ కూడా నీ అభిప్రాయాలన్నీ కూడా గవర్నమెంట్ దృష్టిలో పెడతాము మేము. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే జిందాల్ చెప్పిన ఈ డిమాండ్స్ అన్నిటికీ ఏం రెస్పాన్స్ ఇస్తారు, ఏ విధంగా దీన్ని సామరస్యపూర్వకంగా న్యాయబద్ధంగా మీకు అన్యాయం జరగకుండా చేయాలన్నది మేము చూస్తాం.